ప్రైజ్లో ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన వాక్య భాగము నిర్గమకాండము ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనము. అయినను ఐగుప్తీయులు వారిని శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలిరి, కనుక వారు ఇజ్రాయేలుల ఎడల అసహ్యపడిరి. వాక్య భాగము ఐగుప్తీయులు వారిని శ్రమ పెట్టినప్పటికీ కూడా ఇజ్రాయేలులు విస్తరించి ప్రబలినట్టుగా మనము వాక్య భాగంలో చూస్తున్నాము. ఇక్కడ ఐగుప్తీయులు ఇశ్రాయేలును శ్రమ పెట్టుటకు గల కారణము, ఐగుప్తీయులు యాకోబుతో ఐగుప్తులోనికి యాకోబుతో వచ్చినటువంటి ఇజ్రాయేళ్ళు డెబ్బది మంది. నిర్గమకాండము ఒకటవ అధ్యాయము ఐదవ వచనము మనం చూడవచ్చు. అదేవిధంగా నిర్గమకాండము ఒకటవ అధ్యాయము ఏడవ వచనం చూసినట్లయితే, ఇజ్రాయేలీలు బహు సంతానము గలవారై అభివృద్ధి పొంది విస్తరించి అత్యధికంగా ప్రబలిరి, వారున్న ప్రదేశము వారితో నిండి ఉండెను అని వాక్యము వివరిస్తుంది. ఇజ్రాయేలీలు బహు సంతానము కలవారై అభివృద్ధి పొంది విస్తరించి అత్యధికంగా ప్రబలినట్టుగా చూస్తున్నాము. అదేవిధంగా వారున్న ప్రదేశము వారితో నిండి ఉండెను అంటున్నారు. వారు ఉన్నటువంటి ప్రదేశము ఐగుప్తు దేశము. ఐగుప్తు దేశంలో ఇజ్రాయేలీలు అత్యధికంగా అభివృద్ధి పొంది అధికమైన సంతానము కలిగి అత్యధికంగా ప్రబలిరి అనే వాక్యము మనకి బోధిస్తుంది. యోసేపు ఎరగనటువంటి కొత్త రాజు ఐగుప్తుల్ని ఏలనారంభించినని నిర్గమకాండము ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనం వివరిస్తుంది. ఇజ్రాయేలీలు సంతతి విస్తారంగా బలిష్టంగా ఉన్నదని తన జనులతో రాజు చెప్పుచున్నాడు అని నిర్గమకాండం ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో మనకు వాక్యము బోధిస్తుంది. ఇజ్రాయేలీల యొక్క సంతతి విస్తారంగా మరియు బలిష్టంగా ఉందని రాజు అక్కడ ఉన్నటువంటి తన ప్రజలతో ఇక్కడ చెప్పుచున్నట్టుగా మనము చూస్తున్నాము. కాబట్టి వారు విస్తరింపకుండునట్లు మనము వారి ఎడల యుక్తిగా జరిగించదము రండి, లేని ఎడల యుద్ధము కలుగునప్పుడు కూడా మన శత్రువులతో చేరి మనకు విరోధంగా యుద్ధము చేసి ఈ దేశం నుండి వెళ్ళిపోదురేమో అనెను. నిర్గమకాండము ఒకటవ అధ్యాయము పదవ వచనము. ఇక్కడ రాజు తన ప్రజలతో చెప్తున్నాడు, వారు విస్తరింపకుండునట్లు, ఇజ్రాయేలీలు విస్తరింపకున్నట్లు మనము వారి ఎడల యుక్తిగా జరిగించదము రండి. ఒకవేళ మనం ఆ విధంగా చేయనట్లయితే యుద్ధము జరుగునప్పుడు మన శత్రువులతో చేరి మనకు విరోధంగా యుద్ధము చేసి ఈ దేశం నుండి వెళ్ళిపోదురేమో అన్నటువంటి భావంతో రాజు ఇక్కడ తన ప్రజలతో చెప్తున్నాడు. ఇజ్రాయేలీలు మన మన మనకు విరోధంగా యుద్ధం చేసి ఈ యొక్క దేశము వదిలిపెట్టి వెళ్ళిపోతారేమో అన్నటువంటి భయంతో ఇక్కడ రాజు చెప్తున్నాడు. ఇజ్రాయేలీలను శ్రమ పెట్టుట ద్వారా వెట్టి పనులు చేయించి భారము మోపడం ద్వారా వలన వారు ఫరో కొరకు ధాన్యాదులను నిల్వ చేయు పితోము మరియు రామసేస్ అని పట్టణములను కట్టిరి అని నిర్గమకాండం ఒకటవ అధ్యాయం పదకొండవ వచనంలో మనకి వివరిస్తుంది. ఐగుప్తీయులు ఇజ్రాయేలును శ్రమ పెట్టడం ద్వారా ఈ యొక్క ఇజ్రాయేలీలు ఫరో కొరకు ధాన్యాదులను నిల్వ చేసేటువంటి స్టోరేజ్ భవనాలను వీళ్ళు ఫితోము అదే అనే విధంగా రామసేస్ అన్నటువంటి రెండు పట్టణములను కూడా కట్టినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా వాళ్ళు ఇజ్రాయేలు జిగటమట్టి పనుల తర్వాత ఇటుక పనిలోను తర్వాత పొని పొలం యొక్క పనులలోను వారిని మరీ కఠినంగా వారితో కఠినంగా సేవ చేయించి వారి యొక్క ప్రాణాలను విసికించిరి అని నిర్గమకాండము మనకు ఒకటో అధ్యాయము పద్నాలుగు వచనం వివరిస్తుంది. అంత మాత్రమే కాకుండా అంటే ఇజ్రాయేలులను శ్రమ పెట్టడంతో పాటు ప్రతి ఒక్క పని కూడా వారితో చేయించినట్టుగా మనం చూస్తున్నాము. పనులు చేయించడము మాత్రమే కాకుండా హెబ్రీ స్త్రీలను మంత్రసానులుగా చేయు వారిని వాళ్ళ కాన్పు పీఠం మీదకి వారు వారిని చూచినప్పుడు మగవాడైన యెడల చంపుడి అని మంత్రసానులకి ఇక్కడ తెలియజేసినట్లుగా మనం చూస్తున్నాము. ఈ యొక్క స్త్రీలు ప్రసవానికి వచ్చినప్పుడు వారు కాన్పు పీటల మీద ఉన్నప్పుడు వారికి ఒకవేళ మగబిడ్డ పుట్టినట్లయితే వారిని చంపేయమనేసి అక్కడ ఉన్నటువంటి మంత్రస్థానులకు ఆజ్ఞాపించినట్లుగా కూడా మనము చూస్తున్నాము. మంత్రసానులు ఆ విధంగా చేయకుండా దేవునికి భయపడినందువలన మంత్రసానులకు దేవుడు సహాయం చేసి వారి యొక్క సంతానాన్ని వర్ధిల్లింప చేసినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. నిర్గమకాండము ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో ఈ యొక్క మంత్రసానులు కూడా ఈ యొక్క మగబిడ్డలను బ్రతికించుట వలన వారికి వ్యతిరేకంగా ఏమి చేయలేకపోయారు కనుక ఫరో ప్రతి కుమారుణ్ణి కూడా అంటే నదిలో పారవేయడి, ప్రతి కుమార్తెను కూడా బ్రతకనీయుడని జనులందరికీ కూడా ఆజ్ఞాపించినట్టుగా మనం చూస్తున్నాము. నిర్గమకాండము ఒకటవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ప్రతి కుమారుణ్ణి కూడా నదిలో పారవేయండి, ప్రతి కుమార్తెను బ్రతకనించండి అనేసి ఇక్కడ చెప్పినట్లుగా చూస్తున్నాము. ఇక్కడ ఇజ్రాయేళ్లకు శ్రమ అధికంగా కలుగుతుంది. ఐగుప్తీయులు శ్రమ పెడుతున్నారు వారిని, అన్ని పనులు వెట్టి చాకరి వాళ్ళతో చేపిస్తున్నారు. అంత మాత్రమే కాకుండా వారు ప్రసవానికి వచ్చినప్పుడు మగబిడ్డలను చంపేయమని ఆజ్ఞాపించబడింది. తర్వాత మంత్రసానులు ఆ విధంగా చేయనందువలన మగబిడ్డలు పుడితే నదిలో పారవేయమని కూడా చెప్పారు. అయినప్పటికీ ఇక్కడ ఇజ్రాయేలీలు విస్తరిస్తున్నారు, అభివృద్ధి చెందుతున్నారు. అదేవిధంగా అత్యధికంగా వాళ్ళు ప్రబలినట్టుగా మనము చూస్తున్నాము. ఆ యొక్క ఐగుప్తు దేశం అంతా కూడా వారు ఉన్న ప్రదేశం అంతా కూడా వారితో నిండి ఉండెను అని వాక్యము చెప్తుంది. ఇక్కడ మనం వాక్యం చదివినటువంటి వాక్యం చేసినట్లయితే అయినను ఐగుప్తులు వారిని శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలేరు గనుక వారు ఇజ్రాయేల్ ఎడల అసహ్యపడరి అని.
ఇజ్రాయేలీలకు శ్రమ కలుగుతుంది, కానీ వారు ఆశీర్వదించ అభివృద్ధి చెందారు, విస్తరించారు, ప్రబలినారు. దేశమంతట్లో కూడా వారు నిండి ఉన్నారు. ఈ శ్రమ పెట్టుటకు గల కారణము మనం చూసినట్లయితే ఆది కాండము పదిహేనవ అధ్యాయము పద్నాలుగవ నాలుగవ వచనము మనం చూసినట్లయితే, వారు నాలుగు వందల ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు, వీరు ఎవరిని దాసులగుదరో ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును, తర్వాత వారు మిక్కిలి ఆశతో బయలుదేరి వచ్చెదరు. ఇక్కడ దేవుడైనటువంటి యెహోవా అబ్రహాంతో మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవి. అబ్రహాంతో చేస్తున్నటువంటి వాగ్దానం ఇది. నాలుగు వందల ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు అని చెప్తున్నాడు దేవుడైన యెహోవా అబ్రహాంతో. వీరు ఎవరికైతే దాసులవుతారో ఆ జనమునకు నేనే తీర్పు తీరుస్తాను అని కూడా చెప్తున్నాడు. అదేవిధంగా వారు మిక్కిలి ఆశతో బయలుదేరి వచ్చేదరని దేవుడు ఇక్కడ అబ్రహాంతో మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క వాగ్దానం యొక్క నెరవేర్పు ఇక్కడ కొరకు వీళ్ళకి శ్రమ కలిగినట్టుగా మనము చూస్తున్నాము. వీరికి శ్రమ కలిగింది దేవుడి యొక్క వాగ్దానాన్ని నెరవేర్చడం కొరకు. ఇక్కడ వీరికి ఇజ్రాయేళ్లకు నలభై నాలుగు వందల సంవత్సరాలు, నాలుగు వందల ఏండ్లు వాళ్ళకి శ్రమ కలుగుతుందని దేవుడు చెప్పారు. అంటే నాలుగు వందల ఏండ్ల సంవత్సరంలో ఇజ్రాయేల్లో శ్రమ అనుభవించారు, కానీ వారు విస్తరించారు, తర్వాత అభివృద్ధి చెందారు, అత్యధికంగా ప్రబలినట్టుగా చూస్తున్నాము. నాలుగు వందల ఏండ్లు ఇజ్రాయేలీలు శ్రమ అనుభవించారు. మన ఆయుష్ నేటి దినంలో మన ఆయుష్ చూసినట్లయితే డెబ్బై సంవత్సరాలు లేదా ఎనభై సంవత్సరాలు అని చెప్తున్నాడు దేవుడు. ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల మన శ్రమలలోనే మనము ఎంతగా కృషించిపోతున్నాం, ఎంతగా కృంగిపోతున్నాము, ఎంతగా నలిగిపోతున్నాం అనేది మనల్ని మనం ఒకసారి ఆలోచించుకుందాం. ఇజ్రాయేళ్లకు శ్రమ కలిగింది. వాళ్ళకు శ్రమ అంటే విస్తారంగా శ్రమ కలిగింది. వారికి అన్ని పనులు వెట్టి చాకరీ చేయించారు. లాస్ట్కు వారు గర్భంతో ఉన్నప్పుడు వారి యొక్క కన్న బిడ్డలను కూడా ఇక్కడ చంపినట్టుగా మనం చూస్తున్నాము. అయినను ఇజ్రాయేళ్ళు విస్తరించారు, అభివృద్ధి పొందారు, వారు ఆ దేశాన్ని నిండుకొని ఉన్నారు. దేవుని యొక్క వాగ్దానం నిమిత్తమై, వాగ్దానం యొక్క నెరవేర్పు కొరకై ఈ యొక్క శ్రమలు ఇజ్రాయేలీలకు ఐగుప్తు దేశంలో కలిగినట్టుగా మనము చూస్తున్నాము. శ్రమ కలిగినప్పటికీ కూడా దేవుని వారు దేవుడు వారిని విస్తరింపచేశాడు, అభివృద్ధి పరిచాడు. తర్వాత వాళ్ళు అత్యధికంగా ప్రబలినట్టుగా మనం చూస్తున్నాము. మన జీవితంలో మనం జీవిస్తున్నటువంటి సంవత్సరంలో డెబ్బై ఎనభై సంవత్సరంలో కావచ్చు, కానీ మన శ్రమల నుండి కూడా దేవుడు మనల్ని విస్తరింపజేస్తున్నాడు, మన జీవితాల్లో అభివృద్ధిని కనపరుస్తున్నాడు. మనము అత్యధికంగా ప్రబలుటకు దేవుడు అవకాశాన్ని మనకు కని కలగచేస్తున్నాడు. ఇజ్రాయేలు నాలుగు వందల ఏండ్లు శ్రమలు అనుభవించారు. మన జీవితంలో డెబ్బై లేదా ఎనభై సంవత్సరములు మాత్రమే అయినప్పటికీ దేవుని కృప అనేది మనల్ని విడిపో వీడిపోలేదు. మనల్ని దేవుడు విస్తరింపజేస్తున్నాడు, అభివృద్ధి చేస్తున్నాడు, మనల్ని అత్యధికంగా ప్రబలేటట్టు కూడా చేస్తున్నాడు దేవుడు. దేవుడు తన యొక్క వాగ్దానాన్ని నెరవేర్చువాడై ఉంటున్నాడు. మనం రోమా పత్రిక ఐదవ అధ్యాయము మూడు నాలుగు వచనంలో చూసినట్లయితే, అంతేకాదు శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షను కలగజేయనని ఎరిగి శ్రమ శ్రమలయందు అతిశయపడదుము అని వాక్యము వివరిస్తుంది. శ్రమ వలన ఓర్పు కలుగుతుంది, ఓర్పు వలన పరీక్ష కలుగుతుంది, పరీక్ష వలన నిరీక్షణ మనకి కలగచేయనని మన శ్రమల యందు మనము అతిశయపడే వారుగా ఉండాలని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. శ్రమ కలగొచ్చు మనకి, మనము ఓర్పుగా ఉండి దాన్ని పరీక్షతో ఎదుర్కొన్నట్లయితే ఖచ్చితంగా దేవుడు మనకి ఆనందాన్ని ఇస్తాడు. ఇక్కడ చెప్తున్నాడు వాక్య భాగంలో, వారు మిక్కిలి ఆశతో బయలుదేరి వచ్చెదరు అని. దేవుడు శ్రమలో కూడా వారిని ఆశీర్వదించినట్లుగా చూస్తున్నాము. మనకు కూడా శ్రమ కలగొచ్చు. మన శ్రమల్లో మనము ఓర్పుగా ఉండి మనము పరీక్షను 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 ఎదుర్కొని నిరీక్షణ కలిగి జీవించినట్లయితే శ్రమల యందు మనము అతిశయించ అతిశయపడేటువంటి వారంగా ఉండాలని దేవుడు మనల్ని బలపరచులాగన మనమందరం కూడా దేవుణ్ణి అడుగుదాము. అదేవిధంగా కీర్తనలు నూట పంతొమ్మిది డెబ్బై ఒక్క వచనం చూసినట్లయితే, నేను నీ కట్టడలను నేర్చుకొనున్నట్లు శ్రమ నొంది ఉండుట నాకు మేలాయను అంటున్నాడు ఇక్కడ కీర్తనాకారుడు. నేను నీ కట్టడలను నేర్చుకొనున్నట్లు శ్రమ నొంది ఉండుట నాకు మేలాయను అని. దేవుని యొక్క కట్టడలను మనం నేర్చుకునుట వల్ల మనకు శ్రమ అనేది ఒక మనకి మేలుగా ఎంచబడినట్లుగా చూస్తున్నాము. ఇజ్రాయేలులను దేవుడు అబ్రహాంతో దేవుడు చేస్తున్నటువంటి వాగ్దానము నాలుగు వందల ఏళ్ళ శ్రమ కలుగును, అయినప్పటికీ కూడా వారు మిక్కిలి ఆశతో బయలుదేరి వస్తారని. దేవుడి యొక్క వాగ్దానం యొక్క నెరవేర్పు వలన ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలులకు శ్రమ కలిగినట్టుగా మనం చూస్తున్నాము. కానీ ఆ శ్రమల యందు కూడా వారిని దేవుడు విస్తరింపచేశాడు, అభివృద్ధి చేశాడు, అత్యధికంగా ప్రబలేటట్టు చేశాడు. దేశాన్ని మొత్తం కూడా ఇజ్రాయేలు నిండుకొని ఉండినట్లుగా మనము వాక్య భాగంలో చూస్తున్నాము. అలాంటి కృప మన జీవితంలో మా మన ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరంల వయసులో కూడా మనకు దేవుడు కలిగేటువంటి అన్ని శ్రమల నుండి కూడా మనల్ని తప్పించి మనల్ని విస్తరింపచేసి అభివృద్ధి పరచు పరుస్తాడు. కనుక దేవుని యందు మనము నిరీక్షణ ఉంచి శ్రమల యందు అతిశయపడేటువంటి వారంగా దేవుని యొక్క కట్టడలను నేర్చుకునుట ద్వారా శ్రమపడుట మనకు మేలుగా ఎంచుకొని మన జీవితంలో మనము జీవించలాగున ప్రభువైన యెహోవా యేసుక్రీస్తు ప్రభువారు మనందరికీ కూడా సహాయము చేయును గాక. ఆ విధంగా మనము శ్రమల యందు ఓర్పు కలిగినటువంటి వారమై పరీక్షకు నిలుచుకొని ప్రభ నిరీక్షణ యందు మనము అయా మన శ్రమల యందు అతిశయపడేటువంటి వారంగా ఉండులాగున దేవుడు మనకు సహాయము చేయునుగాక. మనము శ్రమ కలుగుట మనకు మేలుగా ఎంచుకొని దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మనం పొందుకున్నటువంటి బిడ్డలుగా ఈ లోకంలో జీవిద్దాం. దేవుడి వాక్యమును మన హృదయంలో ఫలింపచేయునుగాక. ఆమేన్.